విజయనగరం టౌన్ పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ శ్రీ కిమిడి నాగార్జున ఈరోజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పత్రికా సమావేశం నిర్వహించి కూటమి పాలనలో ప్రజలకు అందుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండించారు.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం ఏర్పడిన ప పదమూడు నెలల తర్వాత వైకాపా నాయకులు మొట్టమొదటిసారిగా ప్రజల్లోకైతే ఇంకా రాలేదు, కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తల్లోకి ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంతవరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. వారి హయాంలో పరిపాలన బాలేదు కాబట్టే పదకొండు సీట్లు ఇచ్చి వారిని ఇంట్లో కూర్చోబెట్టారు. అదంతా వాళ్ళు గుర్తించకుండా ప్రభుత్వం మీద, ప్రభుత్వం పెద్దల మీద మట్టి వేయాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఇది సబబు కాదు. మొన్నటి వరకు జిల్లాల్లో విస్తృత స్థాయి సమావేశాలు పెట్టుకున్నారు. ఇప్పుడు నియోజకవర్గాల్లోకి రావడం ప్రారంభించారు. అక్కడంతా కూడా అబద్ధాలు మాట్లాడడం చేస్తున్నారు. బొత్స గారు మొన్న ఏమంటారండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీలు నెరవేర్చలేదని అంటారు. అయ్యా బొత్స సత్యనారాయణ గారు, ఎన్నికల హామీలు అనేవి అందరం కూడా మేము నెరవేర్చాలనే ముందుకెళ్తున్నాం. ఈ రోజున రాష్ట్రాన్ని మీరు అతలాకుతలం చేసేసిన చంద్రబాబు నాయుడు గారు అతని మేధస్సుని, పనితనాన్ని ఉపయోగించి సంక్షేమ అభివృద్ధి రెండూ చేస్తున్నారు. అది మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే చెప్తున్నారు.
చెప్పు.
పెన్షన్ వెయ్యి రూపాయలు మేము పెంచాం, మీరు చేయలేకపోయారు.
మీటింగ్లో ఉన్నాను.
అది ఐదు సంవత్సరాల్లో మీరు వెయ్యి పెంచితే ఒక సంతకంతో మేము వెయ్యి పెంచాం.
మాట్లాడు మాట్లాడు.
పదహారు వేల పోస్టులతో మెగా డిఎస్సి నారా లోకేష్ గారు తీయడం అనేది జరిగింది. అన్నా క్యాంటీన్లు మేము ఓపెన్ చేసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేసాం.
అదే.
మత్స్యకారులందరికీ కూడా మీరు పదివేల రూపాయలు ఇస్తే మేము ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. ఒక పిల్లాడు ఉంటే పదమూడు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేలు మేము ఇస్తున్నాం.
ఓకే ఓకే.
విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్లల్లో పాపం వాళ్ళ తల్లిదండ్రులు కూలికి వెళ్తారేమో, వాళ్ళకి చదువులు లేకపోవచ్చేమో. అటువంటి ఇరవై ముప్పై మంది స్కూలు పిల్లలందరినీ కూడా ఒక గ్రామంలో ఒక గ్రాడ్యుయేట్ తీసుకొచ్చి సాయంత్రం ట్యూషన్ చెప్పాడంటే, వాళ్ళకి ఇంగ్లీష్లో మ్యాథమెటిక్స్లో బేసిక్స్ చెప్పారంటే అది కూడా పీ ఫోరే.
అంటే పీ ఫోర్ అనేది సమాజ సేవ, పీ ఫోర్ అనేది శ్రద్ధతో చేసే సేవ, అది ఒక శ్రమదానం. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని మీరు ఎట్లా తప్పుపడతారు చిన్న శ్రీను గారు? అందరి ముందు కూడా నాకు ఎన్ని బూతులైతే ఉన్నాయో ఆ ప్రతి బూత్ నుంచి కూడా ఒక కుటుంబాన్ని నేను ఎంచుకుని వాళ్ళందరికీ కూడా మంచి చేస్తాను అన్న సదుద్దేశంతో అది చెప్పడం అనేది జరిగింది. దీనికి మీరు ఎంత హేళనగా మాట్లాడారంటే, పదమూడు నెలల్లో ఆయన అవినీతి చేశారు కాబట్టి, అవినీతి సొమ్ము ఎక్కువైపోయింది కాబట్టి ఈ రకమైన సేవ చేస్తారనడం మంచితనమా, హుందాతనమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒకవేళ అవినీతి సొమ్ము గురించే గనక మాట్లాడుకుంటే ఈ జిల్లాలో ఎవరి దగ్గర వేల కోట్లున్నాయో, అక్రమార్జన ద్వారా సంపాదించిన డబ్బులున్నాయో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, వచ్చేస్తాను నేను.
కాబట్టి ఈ రకమైన మాటలు మీరు మార్చుకోండి, ఈ రకమైన మాటలు మీరు మాట్లాడకండి. అందరికీ కూడా ఒక విజన్ ఉంది. కొండపల్లి శ్రీనివాస్ గారు చిన్న వయసులోనే మంత్రిగా అయ్యారు. మరి పదమూడు నెలలుగా ఆయన పదవిలో ఉన్నారు. ఈ జిల్లాలో కానీ ఆయన నియోజకవర్గంలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అదే రకంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈ సమాజాన్ని బాగు చేయడంలో, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ప్రతిపక్షం అనేది కన్స్ట్రక్టివ్గా ఉండాలి తప్ప ఈ రకమైన తప్పుడు సమాచారాలు, సందేశాలు ప్రజలకు ఇవ్వకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.